పండు ఎందుకు అట్లా అన్ని అట్లా వీకేస్తున్నావు? Welcome to ismart shailu vlogs. అందరికీ happy bogi. ఈరోజు మా భోగి స్పెషల్ ఏంటంటే చూడండి, అందరి ఇంట్లో ఉండాల్సింది, కాకపోతే మీకు కొంచెం స్పెషల్ అనమాట. ఫ్రెష్గా తెంపేస్తుంది చిక్కుడుకాయ. చూడండి ఎంత కొంచెం చేతులు పెట్టాము, అన్నీ అక్కడ ఉన్నాయి, ఇలా పై కిందికి వరకు లేవు. ఇతరులు ఉన్నాయా మంచిగానే? Wow, super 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 super. నిండా ఇత్తులు ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి మంచిగా. చూడండి, ఈరోజు నువ్వుల రొట్టె, నువ్వులేనా వేసేది ఫస్ట్? నువ్వుల రొట్టె చిక్కుడుకాయ స్పెషల్ ఈ పండుగకి, భోగి పండుగకి. తర్వాత రేపు ఇంకా దేవుళ్ళకి పెట్టుకోవడం, పూజలు అనేది. వావ్, చూపిస్తా చూడండి. ఇదిగోండి గుత్తు గుత్తు ఎట్లా వచ్చింది. పురుగులు పట్టినావా? ఎంత బాగుంది. మళ్ళా కాస్తాయి కదా ఇవి, ఎప్పుడు కాస్తాయా? ఇత్తులు మాత్రం మస్తు ఉన్నాయి. ఈయన గుత్తు గుత్తున్నాయి.
బంద్ చేయి, బంద్ చేయి. ఆరు ఉంది కదా,
పైగా ఎక్కుదంపు.
నువ్వు బంద్ చేయాలి.
చూడండి ఇంటెంకిలా మా మమ్మీ. నేను ఎప్పుడో డెలివరీ అయినా కాకముందు కదా గులాబ్ చెట్టు వచ్చింది. అమ్మా డెలివరీ కాకముందు కదా వచ్చింది గులాబ్ చెట్టు, పుట్టినాకనా? మా మమ్మీ ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉన్నింటుంది ఇది చచ్చినప్పుడు. ఇంటి ముందర తెస్తే నాటితే ఇంటి ముందర వెనుకడు అని చెప్పేసి దీంట్లో నాటింది. ఇప్పుడైతే ఒక మొగ్గ ఇచ్చింది చూడండి, రెడ్ కలర్ ఫ్లవర్. ఇదేమో ఏదో కూర, ఇది తినొచ్చు ఈ కూరని. ఇంక మొత్తం ఇంటెంకిలా చిన్న చిన్న తోట పెట్టేసింది. ఇంకా అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ దొరుకుతాయి విలేజ్లో అయితే. చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో. చిట్టి మీరు చిట్టి టమాటా అంటారు దీంట్లో. దీనిలో ఏ టమాటా అంటారమ్మా? ఏ టమాటా పేరు, ఏం పేరు దీనిలో పేరు? దగ్గరికి పెట్టుకోరా పైకి. ఏయ్ ఓ ఓ బాగున్నాయి. నేనే పెట్టిన చూడు. మా అమ్మ కింద దంతలేదని మిద్ద ఎక్కింది పైకి. మొత్తం మొత్తం కట్టలేనే కట్టలు ఎక్కేసి తెంపుతుంది. ఇంకా నేను వీడియో తీసుకుంటూ నేనున్నా. ఇదేమో బచ్చల కూర, బచ్చల కూర అంటారు చూడండి, అది ఇది బచ్చల కూర. పప్పు వేసు పప్పులో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఈ కూర. ఇది కాదు, ఇది ఇది బచ్చల కూర చూడండి. పిందెలు పట్టినాయి. ఇదిగోండి. ఈరోజు ఇంకా పాప అయితే పడుకున్నది, ఇంకా లేవలేదు. పాపలు వేసే వరకు వంట చేద్దామనేసి అమ్మ అంటే ఇంకా చిక్కుడుకాయ తెంపడానికి ఇంటి ఎంగిలికి వచ్చినాము. చూద్దాం నువ్వు లెట్ట లెట్ట చేసేది మా అమ్మ. చూడండి చిక్కుడు ఎంత అర్ధ కిలో వెళ్తుందిగా, అర్ధ కిలో ఉంటుంది. అర్ధ కిలో ఇప్పుడు ఎంత ఎంత ఉందో రేటు తెలియదు కదా. ఇప్పుడు మొన్న బుధవారం తీసుకున్నప్పుడు ముప్పై రూపాయలు ఉన్నది హాఫ్ కేజీ. ఇప్పుడైతే చూడండి ఫ్రెష్గా చిక్కుడుకాయ హాఫ్ కేజీ వెళ్ళింది మొత్తానికి అయితే. ఇప్పుడు నేను బయట ముగ్గులు ముగ్గులు వేసిన చూడండి, ఆ ముగ్గులు ఎట్లున్నాయో. పండు లేచినావా నువ్వు? లేచినావా?
అక్కడ నా ఫోన్ ఛార్జింగ్ కదా,
నేను చూడండి చిక్కుడుకాయ తెంపుకుని వచ్చే వరకు పాప లేచింది. పండు
నా ఫోన్ ఛార్జింగ్ కదా.
పెట్టిన. గుడ్ మార్నింగ్ రా పండుగ, చిన్న పండు గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.
కర్రీ పిల్ల.
ఏడికి అట్లేనే దివశ్రీ ఓన్ లేచిన కొడే నా పండు ఇక్కడ ఇక్కడ దా, ఇలా పని కాదు ఏం కాదురా.
లేచి కూర్చున్నా వచ్చే వరకు. వాయబ్బా
దామ్మా మేమతానికి పోతావా? దా కూర్చోవలసిందిరా.
ఇప్పు జాంగ్ ఇప్పు
కుటుకోకలా.
చూడండి కలర్ఫుల్గా ఉంది కదా నా ముగ్గు. చూపిస్తా, దగ్గరగా చూపిస్తా. నేను వేసిన ముగ్గు చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా మమ్మీ రొట్టెకి నీళ్ళు పెట్టేసింది, ఇంకా రొట్టెలు రెడీ చేస్తుంది ఇప్పుడు. బంద్ బంద్.
తిను.
పాడు కదా. పైకి ఇప్పుడు బస్ వచ్చేది.
పైగెడిపోయినా ఎందుకు?
మంది నాకు ఇసుకొని రావండి రానికి పైగేరికి.
అరే
దీంట్లో బస్ ఇంక బండి
బస్ మళ్ళీ ఆర్డర్ ఎక్కారు మొత్తం మూల ఓడాడు దాంట్లో దిగారా.
వీడియోనా?
అట్లా చక్కగా ఏంటే అయిపోతుంది.
పైగేరికి మన పోయిండా ఉన్నాడు. మన పుదుడు ఆడుంది ఇంకా మనం ఏం చేస్తాం?
నల్ల నువ్వులు ఎందుకు వేస్తారా రొట్టెలలో?
సంక్రాంతి పండుగ నల్ల నువ్వులు వేస్తారు, కానీ రొట్టెలు బొయ్యి రొట్టెలు.
అబ్బా పోయి రొట్టె రే
పోయింది వీడియో.
ఏం లేదు అనుకో ఉసుకుంటుందని చిన్నగా ఏరుతుంది మా మమ్మీ. పండుగ మొత్తం ఎట్లా పెట్టి మీద పండు రే పండుగ
అగో ఇక్కడ చూడు.
పండు.
ఇక్కడ ఇక్కడ ఊ.
కూర మొత్తానికి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మమ్మీ బయటికి వెళ్తుంది, వచ్చినాక రొట్టెలు చేస్తుందంట. ఇంకా కట్టెల పొయ్యి మీద వేసింది అన్నం కూర రెండు.
పిల్లని కర్రీ కర్రీ అంటారు, అంత కర్రీ ఉందారా?
కర్రీ పాప,
ఆయన వెళ్ళాడు, తెల్ల కొతుకుతున్నట్టున్నాడు ఆయన.
నువ్వు కిడ్నాప్ చేసుకొని తీసుకొని పోతున్నా.
కర్రెపిల్ల కర్రెనుగులు.
అయ్యా పోయా ఎత్తుకోకి ఇక్కడ తీసుకురా.
ఇతనే నెక్స్ట్ అయినావా?
ఏ మా ఉంది ఫ్రాన్స్ రేపు ఇదే అని జాతరకి ఫుల్ తునకాలు.
ఇతనేనా?
కొన్ని నువ్వు చేతులు ఉంటాయి.
నేను
అమ్మా పట్టు పట్టు పట్టు
దానికి బియ్యం పెట్టలేదని అలిగి చూస్తుంది ఫ్యాన్స్. బియ్యం పెట్టదని అలిగి చూస్తుంది చూడండి ఎట్లా చూస్తుంది.
పట్టమ్మా పట్టు పట్టు
ఆ వెంకలో పుంజలు ఎట్లా చూస్తుంది బియ్యానికి? అది
పోతాను నేను.
రొట్టెలో
ఎందుకు
తిన్న పోదాం అన్నా, తిన్నాం పోదాం.
నువ్వులు వేసి చేసింది మమ్మీ. సినిమా కోతారంటామా మామా?
కానీ రొట్టె ఎప్పుడవుతుందో నేను ఎప్పుడు తినాలి.
సినిమా కాదు, సినిమా కాదు.
సినిమా కోతారంటామా?
నీకెందుకు వస్తావా?
అక్కడ పో
ఏంది?
పెట్టుపో, అందులో ఉన్నాయి
పిలుస్తుంది పోడా, ఇంట్లో కోతదేమో అది.
పోదు ఇంట్లో పోదు.
వస్తాయిందా రొట్టె చేయవా తొందరగా?
మూడు ఉంది.
పోయవా తొందరగా రొట్టె చేయ.
చేస్తా.
ఓ అమ్మా నువ్వు దేవుడా,
డబ్బాలు నచ్చు.
మమ్మీ
ఇగో
అరే గిలాసులు వస్తారా? బియ్యం డబ్బాలు చూడు, కొన్ని బియ్యం తీసుకురా. దొడ్డు బియ్యం లేవు.
గో మమ్మీ అది చూడు.
ఇంకా ఇంత పిండి పోయి
ఇంకెందుకు సరిపోతే నా చేత అయితే చేయనికి. నేనేం చేయాలంటే చేస్తాను, లేకపోతే చేయపోదు.
చెయ్యవా చెయ్యవా?
వాయబ్బా పట్టు ఇంకా
దా తిందిరా. మా కోడి సన్న బియ్యం
వస్తుంది ఎడికి.
అది ఆడ పెట్టుకోరా, ఆడ పెట్టుకో గీత, ఆడ పెట్టుకోరా, ఆడ పెట్టుకో.
మాత్రం తింటది ఫ్రెండ్స్.
అది మనసులో రాదు, ఆడ పెట్టుకో.
లాబీ అని తినదు అది.
పోరా వస్తుందామా తింటుగా. దా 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 అక్కడ పెట్టుకోరా, తింటలేదు.
నేను ఎవరు పట్టించుకుంటలేరు.
కింద పెట్టుకో, భయపడుకుంటుంది.
దా కర్రా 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 ఇడికిరా, కిందకి రా, జల్దిరా,
అది వీడియో తీసిరా, దగ్గర కూడా వస్తలేదు అది.
ఇడికిరా, ఇడికిరా.
పో అది ఇస్తుంది పో కింద.
దా దా.
అటు కొడుకు కొడుకు
షేర్లో తింటా ఇది. షేర్ షేర్ లేదు
పాస్ ఏంట్లో పాస్ ఉంది.
కాక పిండి కలిపింది.
ఉంది.
ఆ షేర్ని తింటామా అది?
అరే తే పొర ఏదో ఒకటి పెట్టుకో. ఆడ నుంచి బాగా ముగ్గులు పెట్టు, ముగ్గులు పెట్టు, ముగ్గులు పెట్టు.
ఆడ ముగ్గులు పెడితే మంచిగా కనిపిస్తుంది.
ఆడ ఇటు పోరా, అదే దాని అటు అసలు పెట్టు,
పోరా ఆడ పెట్టుకో.
మమ్మీ నువ్వు నాకు దాని పేరు పోతున్నాయి.
అసలు పెట్టు, అసలు అక్కటి అవతలకెట్టు
గుడ్డలు కలుగుతావా? పిల్లలు కూడా ఎక్కడ పోయిందో. పుంజు, పెద్ద పుంజు.
నలున్నాయి నలున్నాయి.
తీసుకున్నా కదా. మంచి బట్ట దెబ్బ గణేష ఇంట్లో మంచిగా ఉతికేయాలి.
కింద పడింది తినది ఫ్రెండ్స్ అది.
నువ్వే వాడు అయికోకు నువ్వు.
అది అది ఇంట్లో
నన్ను
పచ్చని వాళ్ళు ఉడుకుంటాయా?
తెల్ల నువ్వులు ఉంటాయి,
ఎర్ర నవ్వులు ఉడుకుంటాయి.
కలర్ కలర్ నువ్వులు ఉండవురా, రెండు రకాలే ఉంటాయి.
తెల్లగా ఉంటాయి.
కిందికి
నా చిండ్రేట్ వచ్చిందా?
వేలు కావాలయ్యా,
ఐదు వేల రూపాయలకు రూపాయి ముట్టలేదు,
కొడి కొడి
ఇంకా రూపాయి ముట్టలేదా?
అవి తింటున్నాం.
అది తినడేమో కానీ కోడికి పెడుతున్నాడు ఫస్ట్. మీరు తింటేమో కానీ ఏశాడు.
కొడి కొడి
ఏమనుకొని ఏ కర్రీ వంతోరా మాట్లాడద్దు, ఓకే మడతాను అనుకో.
ఊనకూడదు కాదు.
ఇప్పుడు వస్తారా? ఇంట్లో.
అంతని అంతని కంటే
ఇంట్లో ఆడు ఇంట్లో ఇంట్లో ఆడుతుందిరా. పళ్ళు పోయినా నేనే
వేరు ఆయన తొమ్మిది ఆరు పనులు ఉన్నాయి సోనికి.
ముప్పై రెండు పండ్లు.
అరే జారి అలా రే.
లాస్ట్ ఫైనల్ రొట్టె, నువ్వుల రొట్టెలు. రొట్టెల పండుగ ఈ విధంగా అవుతుంది మా ఇంటికాడ, అమ్మ వాళ్ళ ఇంటికాడ.
నువ్వు
వద్దామా వద్దు, చేతుంటాయి.
ఏముండవు. ఏదో ఇప్పుడు దాకా తిని చూసిన ఏం లేకున్నాయి. అడిగితే కడుతుంది. ఓ మమ్మీ వీడియో తీసింది, నువ్వు చూడరా? ఉమ్, మమ్మీ వీడియో తీస్తుంది, నువ్వు చూడాలి చూడు. సరేనా? సరేనా మమ్మీ?
ఎంత పెద్ద చేసావు దాన్ని? పలుస ఆకులాగా వేసేవు కదా, అంతగానే ఎక్కువ అవుతుంది చూడు అది.
ఇంకెంత చేస్తా ఇంత చేస్తా.
మా అమ్మ రొట్టెలు పలుచగా చేస్తుంది మంచిగా.
గో మమ్మీ రొట్టె చేస్తుంది. కోడి పాపలు వచ్చినాయి చూడు.
శంకర్ తిన్నాడంటనా?
తినలేదంట ఇంకా.
ఒక రొట్టె కొడుతుంది.
మస్తు కొడుతున్నావు రొట్టె.
అదే ఫైనల్ రొట్టె.
కొంచెం పిండి పోసి మొత్తం పది రొట్టెలు చేసింది మా మమ్మీ. చూడండి ఎన్ని రొట్టెలు అయినాయో. తీ ఇంకా పలస ఉన్నట్లు వేస్తుంది చూడండి.
ఏయ్ కమలపట్నం అట్నే పరుచుకుంటే బాగుంటుంది. బాగా ఫోన్లో వస్తుంది. ఉల్టా పెట్టినావు రొట్టె. కని రాకుండా పెట్టేసి రొట్టె.
లాస్ట్ ఫైనల్గా ఈ రకంగా అయింది మా పండు. పండు
ఈ రొట్టె నానా?
అబ్బో చిన్న రొట్టె నీకు, చిన్న రొట్టె నాన్న. రొట్టె తింటున్నావా? రొట్టె తింటున్నావా? అయ్యో పండు, రొట్టె తింటున్నావా పండు? చూడండి రొట్టెలు చిక్కుడుగాయ.
అగ్గ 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 ఎంత.
పండు
అమ్మా చించిందమ్మా నోట.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెట్టుకున్నట్ల కొంచెం అటు ఇంత వద్దు, ఇంత వద్దు నాన్న, రొట్టె వద్దు. ఇన్న ఇన్నవా అసలు ఎప్పుడైనా ఇన్నవా నా మాట? నువ్వు నువ్వు పెట్టుకోవచ్చు కామా, తిన్నా. రోజు మా ఇంట్లో భోగి స్పెషల్ ఇలా జరిగిపో జరుగుతుందన్నమాట. పాప కూడా తినేసింది ఇంకా లాస్ట్కి భోగి రొట్టెలు. బావ నింటే మంచిగా ఉండండి, ఇంకా బావ రాలేదు ఈరోజు అమ్మ వాళ్ళ ఊరికి, నేను ఒక్కదానే వచ్చిన అనమాట. ఏం పని అది, ఏం పని ఎన్ని పండు ఎందుకు అట్లా అన్నీ అట్లా వీకేస్తున్నావు చిన్న పండు? మమ్మీ అర్రు ఎందుకు నన్ను అట్ట చేస్తున్నావు? కెడి అసలు కెడి దెబ్బలు పడతాయి బిడ్డ. ఇంకా తినకుండా చేస్తుంది అన్నీ.